Praise lord. ఈరోజు దేవుని వాగ్దానము యోహాను సువార్త మూడవ అధ్యాయము మూడవ వచనము. యేసు అతనితో, ఒకడు క్రొత్తగా జన్మించితేనే గాని అతడు దేవుని రాజ్యమును చూడలేడని నీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అనెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఒకడు క్రొత్తగా జన్మించడము అంటే ఏంటి? మరలా తల్లి గర్భం నుంచి వచ్చినవాడు మరలా పుట్టడమా? ఇక్కడ యేసయ్య ఒక వ్యక్తితో చెప్తున్నారు, నికోదేము అనే వ్యక్తితో. ఈ నికోదేము యూదుల అధికారి. ఈ నికోదేము యేసయ్య దగ్గరికి వచ్చి యేసయ్య బోధించే విషయాలను తెలుసుకోవాలని ఆసక్తితో ఉన్నప్పుడు యేసయ్య ఈ మాట చెప్తారనమాట. మరి ప్రియమైన దేవుని బిడ్డలారా, నికోదేముకు తెలియపరుస్తూ ఈ రోజున తన బిడ్డలందరికీ కూడా యేసయ్య తెలియపరుస్తున్నారు. క్రొత్తగా జన్మిస్తేనే మనం దేవుని రాజ్యాన్ని చూడగలుగుతాం. దేవుని రాజ్యం అందమైన రాజ్యం, ఆకలి దప్పికలు లేని రాజ్యం. అక్కడ పగలు ప్రతీకారాలు ఏమీ ఉండవు. ఆనందంగా సంతోషంగా ఉంటాం. పండ్లు కొరుకుట అయినను పగ తీర్చుకునుట అయినను ఏది ఉండదు. ఆకలి దప్పికలు ఉండవు. నిత్యానంద భరితమైన రాజ్యం అన్నమాట. ఆ రాజ్యంలో జీవించే వాళ్ళు ఎప్పుడూ సంతోషంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. వ్యాధులు, బాధలు, రోగాలు, ఏ సమస్యలు ఉండవన్నమాట. నిత్యానందంతో మరి దేవుణ్ణి స్తుతిస్తూ ఎప్పుడు ఆ రాజ్యంలో ఆనందంగా ఉంటారు. అటువంటి అందరూ కూడా ఒకటే కోరుకుంటారు, సంతోషంగా ఉండాలి, ఆనందంగా ఉండాలి, సమస్యలు లేకుండా ఉండాలనుకుంటారు. అనుకోవచ్చు, ఎప్పుడు ఈ సమస్యలు ఇంతేనా, ఎప్పటికీ తీరవా, ఈ సమస్యలు ఇలాగే ఉంటాయా, మేము బ్రతికినన్నాళ్ళు ఇంకా మా బ్రతుకులు ఇంతేనా, మా సమస్యలు తీరవా అని ఇటువంటి ఆలోచనలు రావచ్చు. కానీ వస్ ఈ సమస్యలు తీరేటువంటి మహా గొప్ప కృపను దేవుడిచ్చాడు. ఎప్పుడు ఈ సమస్యలు ఇలాగే ఉండిపోవు. చూడండి, ప్రతి ఒక్కరి జీవితాన్ని కూడా మరణం అనేది ఏలుతుంది. మరణం అనే శాపాన్ని దేవుడు మనిషికి ఇచ్చాడు, దేవుని మాట వినకపోవడం వల్ల. అయితే ఈ మరణం అనే శాపం నుంచి విడిపించబడి నిత్య జీవం పొందుకోవాలి అంటే క్రొత్తగా జన్మించాలి, క్రొత్తగా జన్మించాలి. ప్రతి ఒక్కరూ కూడా పుట్టినప్పటి నుంచి కూడా మరి పుట్టిన పరిస్థితులను బట్టి, చుట్టూ ఉన్న వాతావరణాన్ని బట్టి, పెరిగిన పరిస్థితులను బట్టి, కుటుంబ సమస్యలను బట్టి నలిగిపోతూ, విరిగిపోతూ, తప్పులు చేస్తూ, పాపాలు చేస్తూ బ్రతుకుతూ ఉండవచ్చు. అయితే ఎన్ని తప్పు మంచిగా నడుచుకున్నా సమస్యలు తప్పడం లేదు, తప్పులు చేసినా సమస్యలు తప్పడం లేదు. ఏంటి ఈ సమస్యలు, ఏంటి ఈ బాధలు, ఎప్పటికీ ఇంతేనా, ఇంకా మా బ్రతుకులు ఇంతేనా అనుకుంటూ ఉండవచ్చు ప్రతి ఒక్కరు కూడా. అది క్రొత్తగా క్రొత్తగా మన పాపాలను విడిచిపెట్టి మనం ప్రభు మార్గంలో నడుచుకున్నట్లయితే మారు మనసు పొందాలి. మారు మనసు, మన ఆలోచనలను విడిచిపెట్టాలి. ఈ భూమి మీద ఏది శాశ్వతము కాదు. దేవుడిచ్చేదే శాశ్వతం. దేవుడిచ్చేవి శాశ్వత బహుమానాలు. అవి మనం పొందుకోవాలంటే క్రొత్తగా జన్మించాలి, మారు మనసు పొందాలి, యేసయ్య నామంలో రక్షణ పొందుకోవాలి. ఒకడు నీటి మూలముగా ఆత్మ మూలముగా జన్మించితేనే గాని వాడు దేవుని రాజ్యాన్ని చూడలేడని నిశ్చయముగా చెప్తున్నానని యేసయ్య చెప్తాడు కింద వచనాల్లో, ఇదే అధ్యాయంలో. అవును, నీటి మూలముగా ఆత్మ మూలముగా అంటే ఎప్పుడైతే నువ్వు యేసయ్య నా రక్షకుడు, నా విమోచకుడు అని నమ్మి నువ్వు రక్షణ పొందుకుంటావో అప్పుడు దేవుని ఆత్మతో యేసయ్య మిమ్మల్ని నింపుతాడు. పరిశుద్ధాత్మను దేవుడు మీకు దయచేస్తాడు. దురాత్మను తీసివేసి. ఈ రోజున ఈ లోకము సాతాను గుప్పెట్లో ఉందన్నమాట. ఈ రోజున అపవాది క్రియల్లో పడిపోయి, ఈ లోకాకర్షణలో పడిపోయి ఎంతోమంది బిడ్డలు, మరి ఎంతోమంది బిడ్డలు లోకాకర్షణలో పడిపోయి, అపవాది క్రియల్లో పడిపోయి, పాపపు బంధకాల్లో పడిపోయి విడుదల పొందలేక, ఇంకా ఆ పాపం నుంచి బయటికి రాలేక, అందులోనూ ఉండలేక నలిగిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉన్నారనమాట. కానీ ఇంకా ఈ పాపాన్ని విడిచిపెట్టిన, ఈ తప్పులు చేయడం మానేసిన నన్ను ఎవరూ క్షమించరు, ఇంకా ఈ బ్రతుకు ఇంక ఇలా అయిపోవలసిందే అని అనుకోవచ్చు. కానీ యేసయ్య క్షమిస్తాడు. మీలో ఏ దోషాలున్నా, ఏ లోపాలున్నా ఇప్పుడే యేసయ్య ఎదుట ఒప్పుకుని వాటిని విడిచిపెట్టి క్రొత్తగా జన్మి జన్మిస్తే దేవుడిచ్చే శాశ్వత బహుమానాలు పొందుకుంటారు. దేవుని రాజ్యాన్ని పొందుకుంటారు. దేవుని రాజ్యం అందమైన రాజ్యం, ఆకలి దప్పికలు లేని రాజ్యం, ఏడుపు లే ఏడుపు పండ్లు కొరకటయు, బాధ దుఃఖము ఏమి ఇటువంటివి ఏమీ లేకుండా ఆనందంగా సంతోషంగా జీవించే అందమైన రాజ్యం. అందమైన రాజ్యాన్ని పొందుకుని ఆనందంగా సంతోషంగా ఉంటారు. కాబట్టి క్రొత్తగా జన్మించండి, మీ మనసులను మార్చుకోండి, మీ పాత జీవితాలని, రోత జీవితాలని, పాపపు జీవితాలను విడిచిపెట్టి మీ యొక్క హృదయాలను మార్చుకుని పరిశుద్ధంగా మార్పు చెంది దేవుని మార్గంలో నడుచుకోండి, ప్రభు మార్గంలో నడుచుకోండి. రక్షణ పొందుకుని మీ మీలో ఉన్న చెడును విసర్జించి ప్రభు మార్గంలో నడుచుకోండి. దేవుడిచ్చే నిత్య రాజ్యాన్ని పొందుకుంటారు. అటు కృప ఈ మాటలు అంటున్న ప్రతి ఒక్క బిడ్డకి దేవుడు దయచేసి నడిపించునుగాక. ఆమేన్. God bless you.